వన్ నైన్ వన్ టూ నెంబర్కు ప్రచారం కల్పించండి. రెప్పపాటు కూడా కరెంటు అంతరాయం రానివ్వొద్దు భట్టి.
మొత్తం మీద కరెంటు పేదలకు రెండు వందల యూనిట్ల లోపు కాల్చుకున్నటువంటి పేదలకు ఫ్రీ కరెంట్ ఇస్తారు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ఉండడం వల్ల అక్కడక్కడ కొంత డిస్టర్బ్ అవుతుంది. సరే, అది టెక్నికల్ ఇష్యూస్ పోతే అయిపోతుంది. ఇంకా కరెంటు పోతే కరెంటుకు సంబంధించినటువంటి విద్యుత్తుకు సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఫోన్ చేయమని చెప్తున్నాడు. ఎవరు? మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.
Bhatti.
పోలీసులకు ఎట్లయితే వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తామో, ఎమర్జెన్సీ వైద్యానికి వన్ జీరో ఎయిట్ ఎట్లా చేస్తామో, కరెంటు మీద ఎమర్జెన్సీ ఏమున్నా ఇగో ఈ నెంబర్కి చేయమంటుండు.
One nine one
వచ్చిందా? ఇగో
one nine one two.
One nine one two ఈ నెంబరు కొట్టుర్రు. ఇక మీ ఇళ్ళలో కరెంటు పోయినా, మీ ఆఫీసులలో కరెంటు పోయినా, మీ ఏరియాలో ఎక్కడ కరెంటు పోయినా ఫోన్ చేయరు. ఫోన్ చేస్తేనన్నా ప్రభుత్వానికి అర్థమవుతుంది. ఇప్పటిదాకా చాలామంది తెలియదు. ఆ వన్ నైన్ వన్ టూకి ఫోన్ చేసి ఇక చూడండి, కరెంటు సమస్యలు, కరెంటు సరఫరా లేదా ఇతరత్ర ఏ సమస్యలు వచ్చినా వినియోగదారులు ఖచ్చితంగా వన్ నైన్ వన్ టూకు ఫోన్ నెంబర్ చేసి చెప్పాలి, ఫోన్ చేసి చెప్పాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటున్నాడు. మొత్తంగా ఏ కరెంటు మీ ఇళ్ళ కరెంటు పొంగనే ఖచ్చితంగా ఫోన్ చేయరు, ఎందుకు పోయిందని. అప్పుడు ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. వాస్తవంగా కరెంట్ చాలా పోతుంది, మరి పైనుండి పోతుందా, కింద సమస్యనా, లేకపోతే ఊర్లలో సమస్యనా తెలియదు, లేకపోతే ప్రభుత్వమే అట్లా బంద్ చేయమంటుందా అధిక అన్అఫీషియల్గా తెలియదు. కానీ కరెంటు బీఆర్ఎస్ పాలనలో ఉన్నంత కరెంటు ఈ కాంగ్రెస్ పాలనలో ఉండట్లేదు. కాబట్టి ఈ వన్ నైన్ వన్ టూకు ఫోన్ కొట్టండి. ఇక వందల వేల లక్షల మంది ఫోన్ కొట్టరు, ఎక్కడ కరెంటు పోతాని కొట్టుర్రి, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకు.